డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో రాజ్యాంగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏలూరు కస్తూరిబా హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులచే వ్యాసరచన, చిత్రలేఖనం, విచిత్ర వేషధారణ కార్యక్రమాలను నిర్వహించారు. కార్యక్రమంలోని వివిధ పాఠశాలలకు చెందిన పలువురు విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పలువురు వక్తలు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రజలను ఐక్యతగా ఉంచేందుకు ఎంతగానో తోడ్పడిందన్నారు. ఇటీవల కాలంలో శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాల్లో జరిగిన విధ్వంసకాండను మనం గుర్తు చేసుకోవాలన్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో భారతదేశంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు జరగలేదని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి నెహ్రూ యువజన కేంద్రం జిల్లా కోఆర్డినేటర్ కిషోర్, మాజీ ఎమ్మెల్సీ రాము సూర్యారావు, ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గరికపాటి నరసింహరావుతో పాటు డి హేమసుందర్, మేతర అజయ్ బాబు, ఎన్ కస్తూరిరావు తదితరులు పాల్గొన్నారు.
మూడు రూముల్లో కూడా కూర్చొని పరీక్ష రాయొచ్చు. విన్నారు కదా, ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి
రాతగా రాసిన కారణంగా ఏర్పడిన రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. కానీ నేటి తరానికి, ఇప్పటి తల్లిదండ్రులకి, ఇప్పటి పిల్లలకి ఆ రాజ్యాంగం అంటే ఏంటో తెలియదు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఈ రాజ్యాంగానికి మనకు సంబంధం లేదనుకుంటున్నారు. మనం బతకడానికి స్వాతంత్రానికి సంబంధం లేదనుకుంటున్నారు.
రాజ్యాంగంలో ఏది ఉంది అనేది మీరు చదువుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. దాన్ని ఎప్పుడు లాగా చూడొద్దు. ఈ article twenty one A right to freedom ఇవేం చూడొద్దు మీరు టెక్నికల్ టర్మ్స్. ఓవరాల్ దాని థీమ్ ఏంటో తెలుసుకోండి. ఎందుకంటే మీరు రేపొద్దున మన దేశాన్ని రూల్ చేసేది లా, ప్రధానమంత్రి, prime minister, prime minister president of India కాదు.